తనకు హుజురాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి నుండి ప్రాణభయం ఉందని పోలీసులకు ఫిర్యాదు చేశారు ZP Congress floor leader Geekuru Ravinder. Karimnagar లో టౌన్ ఏసీపీ నరేందర్ కు కాంగ్రెస్ నాయకులతో కలిసి ఫిర్యాదు చేశారు. జెడ్పీ సమావేశంలో పరుష పదాలతో దూషించడంతో పాటు చంపుతానని బెదిరించారని ఆందోళన వ్యక్తం చేశారు. తనకు రక్షణ కల్పించడంతో పాటు ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులను కోరారు.
ప్రజల యొక్క బాగోగులు చూడవలసినటువంటి ఒక వ్యక్తి గుండాయిజం, రౌడీయిజం ప్రదర్శిస్తే ఇది చాలా అమానుషమైనటువంటి ఒక చర్య. ఈ గతంలో కూడా ఈయన పైన ఎన్నో అభియోగాలు ఉన్నాయి, ఎన్నో సందర్భాలు దురుసుగా ప్రవర్తించినటువంటి ఒక సందర్భాలు ఉన్నాయి. అందులో నాకు తెలిసి మళ్ళీ బీసీ సామాజిక వర్గం మీదనే ఇతని యొక్క ఎదురుదాడి ఉంటుంది. ఈ యొక్క సందర్భంగా మేము మా యొక్క ఆత్మగౌరవం దెబ్బతిన్నది, అదేవిధంగా భయం ఉంది, చంపుతాననేటువంటి ఒక థ్రెట్ ఉంది. కాబట్టి మేము ఈరోజు పోలీసు వారిని, అందులో ఏసీపీ గారిని కలిసి వన్ టౌన్ సిఐ గారికి ఆయన మీద ఫిర్యాదు చేయడం జరిగింది. తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా మేము ఇప్పటికైనా చెప్తున్నాం, 48 అవర్స్ టైం ఇస్తూ ఉన్నాం. 48 గంటల్లో క్షమాపణ చెప్పడమా, లేకుంటే బీఆర్ఎస్ అధిష్టానం ఆయనపై చర్యలు తీసుకోవడమా, లేని పక్షంలో ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన, ఇంకా మాకు ఉండేటువంటి యొక్క బహుజన కుల సంఘాల పక్షాన ఖచ్చితంగా కార్యాచరణ ప్రకటిస్తాం. ఆయన సంగతి ఏందో చూస్తామని చెప్పి ఒక సందర్భంగా.